హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఏపీ లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ అయినటువంటి సో రాజ్ కసిరెడ్డిని విచారించడానికి ఈడీ పిటిషన్ అయితే వేయడం జరిగింది. సో దీనికి మీరేమంటారు?
ఈరోజు రాజ్ కసిరెడ్డితో పాటు సజ్జల శ్రీధర్ రెడ్డి గారిని కూడా కోర్టుకు తీసుకొని వెళ్ళడం జరిగింది, విచారణకు తీసుకొని వెళ్తూ ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్న నేపథ్యం. మరి అసలు ఏంటి మద్యం స్కామ్ అనేది చూస్తే నాకు తెలిసి ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మెడకు కూడా చుట్టుకునేటువంటి పరిస్థితి రావచ్చు అని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే అత్యధిక కంపెనీలు, అత్యధిక ఆర్డర్లు సంపాదించుకున్నటువంటి కంపెనీలు గత ప్రభుత్వ హయాంలో కొన్ని డిస్టిలరీల నుంచి ఏదైతే ముడుపులు తీసుకున్నారో కేసు కింద ఒక కేసుకు వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు వివిధ రకాల బ్రాండ్లకు సంబంధించి గతంలో రోజుకు ఒక మద్యం ద్వారానే రెండు కోట్ల రూపాయలు ముడుపులు పోయేటువంటి రోజుకు. మరి ఇసుక ద్వారా ఒక ఎనిమిది కోట్ల రూపాయలు, అంటే సరాసరిగా ఒక మద్యం ఇసుక ద్వారానే రోజుకు పది కోట్ల రూపాయలు అని చెప్పేసి రాజకీయ మేధావులు కూడా కొన్ని కొన్ని మీడియాల్లో మాట్లాడుతూ ఉన్నారు. సో మనం అట్లా తీసుకున్నట్లయితే మరి రోజుకు రెండు కోట్ల రూపాయలు ముడుపులు అంటే దగ్గర దగ్గర ఇప్పుడు ఇంతవరకు వచ్చినటువంటి ఆరోపణ ఏంది, అభియోగాలు ఏంటి, మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల మేర ముడుపులు అందాయి.
ఓకే.
ఆ డిస్టిలరీ నుంచి ఏదైతే ఏ డిస్టిలరీ అయితే ఎక్కువ ఆర్డర్లు పొందాయో ఆ కంపెనీల ద్వారా డొల్ల కంపెనీలు క్రియేట్ చేసి వాటిని ముడుపులుగా స్వీకరించి అది తద్వారా వివిధ మార్గాల ద్వారా రూట్ మ్యాప్ చేసి స్థిరాస్తి రంగంలో పెట్టుబడులు పెట్టారని చెప్పేసి నిన్న కూడా చూసాం మనం govindappa balaji విషయంలో. ఒక బెంగళూరులోనే వెయ్యి కోట్ల రూపాయలు వివిధ స్థిరాస్తి రంగాల్లో పెట్టేసి ఇప్పుడు దాని విలువ మూడు వేల కోట్లకు పై మాట అని చెప్పేసి కూడా మనము ప్రింట్ మీడియాలో చూసాం. మరి అసలు ఈ రాజ్ కసిరెడ్డి ఎందుకు ఇప్పుడు ఈడీ ఎంటర్ అయ్యింది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎందుకు అంటే మామూలుగా ఈ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు దర్యాప్తు ముమ్మరం చేసి మనీ లాండరింగ్ నిరోధక చట్టము పిఎంఎల్ఏ కింద అభియోగాలు మోపి ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్టు నమోదు చేసిన అధికారులు ఈ కేసులో తాజాగా ప్రధాన నిందితుడైనటువంటి ఏ వన్ అండి, ఈ మద్యం స్కామ్లో ఏ వన్ ఎవరు, రాజ్ కసిరెడ్డి.
అవును.
ఈ విధి విధానాలు మొత్తము పాలసీని క్రియేట్ చేసినంత రాజ్ కసిరెడ్డి. విజయసాయిరెడ్డి గారే స్వయంగా చెప్పారు, మా ఇంట్లోనే మీటింగ్ జరిగింది, విజయసాయిరెడ్డి అంటే అరవై వాళ్ళకి వంద కోట్ల రూపాయలు అప్పు ఇప్పించడము, తద్వారా సజ్జల శ్రీధర్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి వీళ్ళంతా మా ఇంట్లోనే మీటింగ్ అయ్యేసి ఈ విధంగా చేశారని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో కర్త కర్మ క్రియ పాత్రధారి సూత్రధారి ఎవరైనా ఉన్నారు ఈ మద్యం స్కామ్లో అని మొదటి నుంచి ఆరోపించినటువంటి వ్యక్తి ఎవరు, విజయసాయిరెడ్డి గారు, అటు రాజ్ కసిరెడ్డి గారి పైన. మరి ఈ రాజ్ కసిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఎందుకు ఈడీ ఇప్పుడు ఎంటర్ అయ్యింది అని అంటే, ఇప్పుడు వివిధ మార్గాల ద్వారా రూట్ మ్యాప్ చేసి వీళ్ళు ముడుపులు తీసుకొని ఏవైతే పెట్టారో అవి వెలికి తీయాలి అంటే, దాని మూలాలు వెలికి తీయాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు రాజ్ కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, govindappa balaji, Jaganmohan Reddy గారు ప్రతిసారి బెంగళూరు యలహంక ప్యాలెస్కి పోయినప్పుడు ఇద్దరు వ్యక్తులతో మీటింగ్ పెట్టేవాడు. అందులో ఒకరు govindappa balaji, ఇంకొకరు అత్యంత సన్నిహితుడు, ఆ పేరు ఇప్పటికీ బయటికి రాలేదు. అతనిని కూడా పట్టుకుంటే దీని యొక్క సమస్త మూలాలు మొత్తము బయటికి వస్తాయి. అసలు ఈ రూట్ మ్యాప్ ఏ విధంగా చేశారు, ప్లాను, డిజైను, ఈ మొత్తం అంతా ఈ స్కామ్ అనేది ఎలా చేశారనేది అన్నీ బయటపడతాయి. సో ఆ మూలాలు వెలికి తీయాలి అంటే ఒక ఈడీకి మాత్రమే దానికి ఆ పర్మిషన్స్ కానీ ఆ యొక్క లైన్ కానీ ఉంటుంది కాబట్టి సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది ఎంటర్ అయ్యింది. సో నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఖచ్చితంగా మెడకు చుట్టుకుంటుంది ఈ స్కామ్ అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే సజ్జల శ్రీధర్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిది కూడా హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళితే సుప్రీంకోర్టు ధర్మాసనం అది హైకోర్టుకి తిరిగి పంపించేసి మీరు విచారణకు సహకరించాల్సిందే తప్పనిసరిగా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
సో రాజ్ కసిరెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి, govindappa balaji. చూడండి, ఏ థర్టీ త్రీగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? govindappa balaji. ఏ వన్గా ఉన్నటువంటి వ్యక్తి రాజ్ కసిరెడ్డి.
Raj Kasireddy.
అంటే ఏ స్థాయిలో దర్యాప్తు ముమ్మరం చేసింది సిట్. మరి ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అవుతుంది, అతి తొందరలో సిబిఐ కూడా ఎంటర్ కావచ్చు. సో ఈ సిబిఐ ఎంటర్ అయిన తర్వాత ఇది ఖచ్చితంగా దీనిపైన ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆ రోజుల్లో లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంటులో చెప్పిన తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రులైనటువంటి అమిత్ షా గారిని కలిసి నివేదికలు మొత్తం ఇవ్వడం మనం అందరం చూసాము. ఆయన స్పీడును చూసి వైసీపీ వాళ్ళు ఏకంగా అతనికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చింది, మీకు థ్రెట్ ఉంది అని చెప్పేసి కూడా అని అంటే మళ్ళీ అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టేసి లేదు అతను మాకు మంచి వ్యక్తి, అతను ఏ పార్టీలో ఉన్నా మా పార్టీలో కూడా ఉన్నాడు కదా, అతను చంపేసే అంత శత్రువులు అయితే ఎవరూ లేరు, అంత ఇదేం లేదని కూడా చెప్పడం జరిగింది. అంటే చూడండి ఏ స్థాయిలో ఇది మద్యం కుంభకోణం జరిగింది, దేశవ్యాప్తంగా ఒక సంచలనం క్రియేట్ చేస్తుంది. అసలు ఈడీ ఎంటర్ అయిందంటేనే అర్థం చేసుకోవచ్చు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దాల్మియా సిమెంట్స్ ఆస్తులు ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయల ఆస్తులు జప్తు చేయడం జరిగింది. మరి వివిధ కంపెనీల్లో పెట్టినటువంటి షేర్లు, పెట్టుబడులు దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆస్తులు కూడా జప్తు చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఇప్పుడు ఇది మద్యం స్కాము, తర్వాత ఇసుక తీస్తారు, తర్వాత సహజ వనరుల దోపిడీ మైనింగ్ తీస్తారు. అంటే ఈ రకంగా ఏది చూసినా డిజిటల్ కార్పొరేషన్ స్కామ్ ఉంది, ఫైబర్ నెట్లో ఉంది. అంటే నాకు తెలిసి ప్రతి శాఖకు ఒక అవినీతి, విచ్చలవిడి అవినీతి, విచ్చలవిడి అక్రమాలు, విచ్చలవిడి దౌర్జన్యాలు చేసేసి ఏ విధంగా చేశారనేది రేపు వచ్చే సంవత్సరం అంటే జూన్ నుంచి యుద్ధ ప్రాతిపదికన కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోబోతా ఉందనేది అయితే మనకి ఇక్కడ గత కొన్ని రోజుల నుంచి ఉన్నటువంటి వార్తల నేపథ్యంలో భాగంగా మనకు స్పష్టంగా కనపడతా ఉంది. సో నాకు తెలిసి తొందరలో సంచలనాలు క్రియేట్ అవబోతూ ఉన్నాయి.
పెద్ద తలకాయల వరకు ఇది పోనుంది. ఎవరో ఒకరు అప్రూవర్గా మారితే, ఇందాక పేర్లు చెప్పా, దాదాపు ఒక ఐదు నుంచి ఏడు మంది పేర్లు.
హ్మ్.
ఈ ఐదు నుంచి ఏడు మంది పేర్లలో ఎవరెవరు అప్రూవ్ అయితే మారే ఛాన్సులు అయితే కనపడతా ఉన్నాయిగా.
అవును.
మరి ఎవరెవరు తప్పించుకోవాలి అంటే ఒకరి మించి ఒకరు, ఒకరి మించి ఒకరు చెప్తా ఉంటారు.
హ్మ్.
మరి ఇప్పుడు అప్రూవర్గా మారితే ఎంతవరకు వెళ్తుంది ఇది కేసు అనేది అయితే మనం వేచి చూడాలండి.
అంటే ఆ రెండో వ్యక్తి ఎవరనుకుంటున్నారు మీరు అసలు? అంటే ఇద్దరు.
ఇప్పుడు ఇంతవరకు బయటకు రాలేదండి అది.
హ్మ్.
బయటికి ఎందుకు చెప్పలేదంటే అతను కూడా పరారీలోకి వెళ్ళిపోతాడు, మీడియాలో ఈ విధంగా అలర్ట్ చేస్తారు, ఎక్కడో చోట దాచిపెడతారు, అవి ఇలాంటి చాలా ఊహాగానాల రీత్యా.
హ్మ్.
కాబట్టి గోప్యంగా ఉంచి సిట్ అధికారులు కూడా దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారనేది అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఓకే.
ప్రాపర్ డాక్యుమెంటెడ్ సాక్ష్యాలు ఆధారాలు పట్టుకొని మాత్రమే సిట్ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారనేది గత కొన్ని రోజుల నుంచి వస్తున్నటువంటి కథనాల నేపథ్యంలో మనం చెప్పవచ్చు.
హ్మ్. ఇంకెంతకాలం సాగుద్దంటారు ఈ లిక్కర్ స్కామ్ అనేది? అంటే ఒక కొలిక్కి అనేది ఎప్పుడు వస్తది?
అంటే ఇది ఎంతకాలం సాగుతుందనే మాట అది చాలా ఈజీ అండి మాట్లాడడం.
హ్మ్.
ఇక్కడ మీరు స్పష్టంగా గమనించాలి, ఒక వ్యవస్థను చేతిలో పెట్టుకొని అధికార దుర్వినియోగం చేసి ఢిల్లీ లిక్కర్ స్కామే ఎంతకాలం అండి, ఎన్ని ఎన్ని నెలల పాటు జైల్లో ఉన్నారు? నాకు తెలిసి కలవకుంట్ల కవిత గారే వంద రోజుల పైన జైల్లో ఉన్నారు, వంద రోజులు.
హ్మ్. హ్మ్.
అంటే అది ఎంత స్కాము?
వంద కోట్లు.
వంద కోట్ల రూపాయలైనటువంటి లిక్కర్ స్కాము. మరి ఆ స్కాములో ఒక మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ లోపలికి పోయా, మాజీ ముఖ్యమంత్రి కూతురు లోపలికి పోయా.
హ్మ్.
అంటే అర్థం చేసుకోండి, వంద కోట్ల లిక్కర్ స్కామ్లోనే ఒకవైపు గాలి జనార్దన్ రెడ్డి గారి కేసు, అవినీతి కేసులు ఏడేళ్ళు జైలు శిక్ష. అంటే ట్రాన్స్పరెన్సీ మొదలైందా లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో?
హ్మ్.
అంటే ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము ఎవరైతే అవినీతికి తావిచ్చారో అధికారులైనా సరే, రాజకీయ నాయకులైనా సరే, కేవలం చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మాత్రమే శిక్షలు పడుతాయి అనేది మనం స్పష్టంగా చెప్పవచ్చు.
హ్మ్.
మరి ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డిని కూడా కోర్టుకు తీసుకొని వెళ్తా ఉన్నారు.
ఓకే. హ్మ్.
ఆయన కూడా ఏమి వాంగ్మూలం ఇస్తాడో, ఒకవైపు రాజ్ కసిరెడ్డిది కూడా వాంగ్మూలం తీసుకోవాలని చెప్పేసి ఏకంగా ఈడీ ఎంటర్ అయినటువంటి పరిస్థితి.
హ్మ్.
మరి వాంగ్మూలం ఇట్లా ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో వాంగ్మూలం తీసుకున్న తర్వాత రేపొద్దున స్టేట్మెంట్ అయితే మార్చేకేం ఉండదు కదా.
అవును.
ఒక జడ్జి ముందర, ఒక న్యాయస్థానం ముందర, ఒక ఏసీబీ కోర్టు ముందర, ఒక ఈడీ కోర్టు ముందర వాంగ్మూలం తీసుకున్న తర్వాత ఆ యొక్క స్టేట్మెంట్ను మార్చడానికి అయితే వీలు ఉండదు కదా.
హ్మ్.
మరి పరిస్థితి అంటే ఎటు చూసినా నల్లమబ్బు ఆకాశాన్ని కమ్మేసినట్టు ఈ యొక్క అవినీతి ఇది కేసుల రూపంలో వైఎస్ఆర్సీపీ పార్టీలను అంటే ఆ పార్టీకి సహ సహకరించినటువంటి అధికారులను, ఆ పా ఈ స్కామ్లో పాలు అంటే పాల్గొన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కేసుల్లో మునిగి తేలనున్నారు, అతి తొందరలో జైలు పాలు కానున్నారు అనేది ఒక ఊహాగానాల రీత్యా గత కొన్ని రోజులు చూస్తున్నటువంటి వార్తల నేపథ్యం మనం స్పష్టంగా చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్. Okay. Thank you sir.
నమస్తే.